రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ సమగ్రత కోసం వారు వీరమరణం పొందిన, వారు ఆశయాలు, వారు కోరుకున్న భారతదేశ విధానాలు కానీ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసానికి, ఈ దేశం కోసానికి ముందు తీసుకెళ్తుంది. వారు తీసుకున్న హరిత విప్లవం కానీ, వారు తీసుకున్న సాంకేతిక విప్లవం కానీ ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే ఆనాటి రాజీవ్ గాంధీ గారి పుణ్యమని చెప్పక తప్పదు. వారు ఆ రోజే 2020 నాటికి సాంకేతిక రంగంలో భారతదేశం అగ్రమంగా ఉన్నారని చెప్పిరంటే వారి ముందు చూపు ఈ దేశానికి ఎంతో ఉపయోగపడింది. ఈరోజు కొంతమంది ఈ దేశం కోసానికి పనిచేస్తున్నామని నటిస్తూ కులం ముసుగులో, మతాల ముసుగులో దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే వారి కుమారుడు ఈరోజు న్యాయయాత్ర పేరుతో, భారత్ జోడో పేరుతో దేశం సస్యశ్యామలంగా ఉండాలని దేశ సమగ్రత కోసానికి చేస్తుందంటే నిదర్శనం అది గాంధీ కుటుంబం, రాజీవ్ గాంధీ గారి కుటుంబం, అది సోనియా గాంధీ గారి కుటుంబం, ఇందిరాగాంధీ గారి కుటుంబం. అందుకే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం చాలా గర్వంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేయడం గర్వంగా ఉంది. అందుకోసానికే కాంగ్రెస్ పార్టీ అంటే దేశం, దేశం అంటే కాంగ్రెస్. అందుకోసానికే ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం. ఈరోజు హరిత విప్లవం కానీ, ఈరోజు సాంకేతిక విప్లవం కానీ అది రాజీవ్ గాంధీ గారు పెట్టిన భిక్ష. దానివల్లనే ఈరోజు ఈ సాంకేతిక విప్లవంలో భారతదేశం అగ్రగమ్యంగా ఉందని చెప్పుకోక తప్పదు. అందుకోసానికి ఈ సందర్భంగా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి ఆశయాలను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ గాంధీ కుటుంబానికి, ఈ దేశం మొత్తం వరకు రుణపడి ఉందని తెలియజేసుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.